ఇది నిన్న కేటీఆర్ అన్న రఫ్ ఆడిచ్చిండు. ఏంది, మూడు బ్యారేజీలను కూల్చేందుకు కుట్ర, సర్కార్పై కేటీఆర్ తీవ్ర ఆరోపణలు. మార్చి ఒకటిన చెలో మేడిగడ్డకు పిలుపు, నూట యాభై మంది ప్రజాప్రతినిధులతో పర్యటన, కాంగ్రెస్ నేతలకు కేటీఆర్ ఆహ్వానం. ఆ పీపీటీ మేడిగడ్డ సందర్శన డ్రామాలు అయిపోయాయి, ఇకనైనా రిపేర్లు చేసుకోండి, రైతుల జీవితాలతో ఆడుకోవద్దన్న కేటీఆర్. రాజకీయ వైరుధ్యాలు ఎన్ని ఉన్నా రైతు ప్రయోజనాలు అందరికీ ముఖ్యం ముఖ్యంగా ఉండాలి. కాపర్ డ్యాం నిర్మాణం చేసి వెంటనే మేడిగడ్డకు రిపేర్లు నిర్వహించాలి. రానున్న వేసవిలో మంచినీళ్లు ఇవ్వలేమని, సాగునీళ్లు ఎట్లిస్తామని ప్రభుత్వం అధికారులే చెప్తున్నారు. అవసరమైతే మాపై దుష్ప్రచారం చేయకండి చేయండి. ఇకనైనా ఇగో చూడు, దుష్ప్రచారం అవసరమైతే చేయర్రి, కానీ రైతుల జీవితాలకు మాత్రం దెబ్బతీయద్దు, వారి పంట పొలాలకు ఎండబెట్టద్దంటూ చాలా క్లారిటీగా చెప్పిండు కేటీఆర్. కేటీఆర్కు సంబంధించి ఏమంటున్నాడు అంటే, కేటీఆర్ అనే కాదు, అందరు ఆలోచించాల్సిన విషయం ఏందో తెలుసా మీకు? మళ్ళా మళ్ళా చెప్తున్నా, ప్రతి ఒక్కరి చెప్తున్నా, దయచేసి తెలంగాణ సమాజమా, మన ఇంట్లో మన నాన్న ఉన్నంత వరకు వాళ్ళ కుటుంబంలో పిల్లలు కానీ, ఆ కుటుంబ పెద్ద తండ్రి, భార్య, ఏంది తల్లిదండ్రులు ఉన్నంత వరకు కుటుంబ పిల్లలకు ఎలాంటి ఏంది అంటే బాధ్యతలు కానీ భరోసా ఏం అవసరం లేదు. ఇక ఏదున్నా అమ్మా నాన్న చూసుకుంటారు, ఏదున్నా అమ్మా నాన్న చూసుకుంటారు అనే ధైర్యంతో పిల్లలు ఎట్లా బతుకుతారో, తెలంగాణకు కూడా కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నంత వరకు నీళ్ళ గోసరాదు. ఒకవేళ వీళ్ళు కావాలని కుట్రలు కుతంత్రాలు చేసి కనుక కాళేశ్వరం ప్రాజెక్టును కూల్చేస్తే మనం దిక్కు దివానా లేనోళ్ళం అవుతాం. తెలంగాణ ఉద్యమంలో ఒక పాట ఉండే, నాకు అప్పుడప్పుడు యాది వస్తుంది, గోదారి గోదారి చుట్టూ నీళ్లు ఉండి సుక్కా దొరకని నా తెలంగాణ భూమి అనే ఒక పాట పాడుకున్నాం. ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఏం పాడతారు తెలుసా? మంచిగా మన పై తెలంగాణ ప్రజల పైసలతో కట్టిన దాన్ని వీళ్ళు ఓర్వలేక వ్యక్తిగత కక్షల పోయి కూల్చేస్తే రేపు పొద్దుగాల మనం బ్రతుకులు ఎట్లుంటాయి అంటే, ఇప్పటికే పల్లెళ్ళల్లో నెర్రలు బారిన పొలాలు, నీళ్లు లేక బోర్లు వేస్తున్న రైతాంగం, పూడికతీత పనిలో బిజీగా ఉన్న ఎవరు ఆ భూ యజమానులు, రేపు భవిష్యత్తులో ఏం జరుగుతుందన్నా అంటే నీళ్లు లేక అల్లాడిపోతామన్నా తెలంగాణలో. జర బాంచని ఆలోచించుర్రే. బీఆర్ఎస్ పార్టీ ప్రాజెక్టు మంచిగానే కట్టిందన్న, అనవసరంగా మీరు కావాలి అలా అవినీతి జరిగింది అని గతంలో ఆరోపణలు చేసిర్రు, అవినీతి జరగలేదురా నాయన అని కాగి రిపోర్ట్ ఇచ్చే, ఇంకేముంటుంది అల్లా ప్రాజెక్ట్. ఇప్పుడు నేను చెప్తున్నా, ఇప్పుడు నేను చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు చూస్తున్నా, అనేక ఇల్లులు కడతాం, కొన్నిసార్లు స్లాబ్కు సంబంధించి పగుళ్ళు వస్తాయి, గోడలకు పగుళ్ళు వస్తాయి, లేకపోతే ఎక్కడన్నా ఏదైనా వాటర్ లీకేజ్ అయితే ఇవన్నీ జరుగుతాయి, సర్వసాధారణంగా జరుగుతాయి అవి. అది ఎవరిది? రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ అక్కడికి పోయి అరే మాలీరా, ఇటుక పెడ్డిరా, సలాకులీరా, సిమెంట్ ఈరా అని ఆయన బట్టి చేయలే కదా. ఒక సంస్థకు ఇచ్చిండు, ఆ సంస్థ ఏ విధంగా పగడ్బందీగా చేయాలి, చేయకపోతే ఆ సంస్థ మీద చర్యలు తీసుకోవాలి. కానీ మనం తా ఇంటింటికి నేను చెప్తున్నా, అక్కలారా, అన్నలారా, చెల్లెలారా, తమ్ములారా ఆలోచించుర్రి. ఒకప్పుడు బిందెల పంచాయతీ ఉండే, నీళ్లు లేక ఎడ్ల బండ్ల మీద ఏది పూర్తిగా డ్రమ్ములు ఏంది ప్లాస్టిక్ డ్రమ్ములు వేసుకొని పోయి బావి కాడికి పోయి మూట కొట్టుకొని తీసుకొని ఇంటికి వచ్చేది. దాని తర్వాత పొద్దటి కూలి పోతే ఐదు గంటలకు లేచి ఆరు గంటలకు చిలకల్లో ఉండి పన్నెండింటికో పదకొండింటికో రెండింటికో వచ్చేది. రాగానే ఇంటికాడ కాసేపు ఏంది కూర్చొని ఇంతంత బువ్వ తిని మళ్ళీ బిందెలు పట్టుకొని సాయంత్రం ఏడింటి దాకా బాయిల పాయింట్ అటు ఇటు పోయి కిలోమీటర్లు నడిచి నీళ్ళు తెచ్చుకునేది. అప్పుడు ఎట్లుండే రోజులు, ఇప్పుడు ఎట్లుండే కేసీఆర్ పరిపాలన అని చూడరు. రేపు మళ్ళీ అలాంటి రోజులు తెచ్చుకుంటాం మేమంటే ఇక ఎవ్వడేం చేయలేడు. పోరాటం చేయాల్సింది ఇక్కడ తెలంగాణ ప్రజలే. వీళ్ళు చేసిళ్ళు, కేటీఆర్ అనే వ్యక్తి ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ చేసింది, చేసిన దానికి మరమ్మతులు చేసి ఉండాలి. కానీ లేదు దాన్ని కూల్చేస్తాం, దాన్ని పడగొడతాం అంటే ఇక తెలంగాణ సమాజమే ఆలోచించుకోర్రి. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రేపు భవిష్యత్తులో జరగబోయే దానికైతే ఇంకొకటి కూడా పాపం ఏంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కేటీఆర్ను తిడుతున్నారు. గతంలో కేసీఆర్ నల్గొండ సభలో ఆడేమున్నది బొందలగడ్డ చూద్దామని పోదామని ఆ వీడియోను కట్ చేసి దీనికి యాడ్ చేస్తున్నారు. నేనేమంటున్నానంటే కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని కూల్చబోతుంది, అక్కడ జరగబోయే ఆ అంశం ఉంది కాబట్టి దాన్ని తెలియజేయడానికి బీఆర్ఎస్ పార్టీ పోతున్నది. పోయి క్లారిటీ ఇస్తుంది. ఇది ఇది ఏంది, వాళ్ళు ఇంజనీరింగ్ నిపుణులతో సహా పోతున్నారు. నిజంగా గుండె మీద చేసుకొని చెప్పురు, గతంలో మన బతుకులు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే, కాస్తో కూస్తో మారినాయి కదా, ఎందుకు ఇట్లా కావాలని కాకపోతే?